వెంటనే అమ్మవారు కైలాసాన్ని వీడి భూమి మీదకి వస్తున్నప్పుడు రక్షణగా సప్తమునీశ్వరులు, అమ్మవారి పరిచారికలు అమ్మవారితో పాటే భూమి మీదకు వచ్చారట. కాంచీపురంలో పార్వతమ్మ తపస్సుకు మెచ్చిన పరమశివుడు ప్రత్యక్షమై అరుణాచలానికి వెళ్ళి గౌతమ మహర్షి దగ్గర ఉపదేశం పొంది తపస్సును కొనసాగించమని చెప్పాడు. వెంటనే అమ్మవారు కాంచీపురం నుండి బయలుదేరి అరుణగిరిలోని గౌతమ మహర్షి ఆశ్రమానికి చేరుకున్నారు. పార్వతమ్మ సాక్షాత్తు ప్రకృతి స్వరూపం కదా. అరుణగిరిలో అడుగు పెట్టగానే ఋతువులతో సంబంధం లేకుండా ప్రకృతి అంతా పచ్చదనంతో నిండిపోయిందట. ఆ పచ్చటి కాంతులు అరుణగిరిపై పడి అరుణగిరి మరకతమణిలాగా ప్రకాశించిందట. తన రాకతో అంతటి పచ్చదనాన్ని అరుణగిరిపైకి తీసుకొచ్చినందుకు ఆశ్రమవాసులంతా అమ్మవారిని పచ్చయ్యమ్మన్ అని పిలిచారట. ఈనాటికి అమ్మవారు అదే పేరుతో పూజలు అందుకుంటోంది. అటు పిమ్మట అమ్మవారికి గౌతమ మహర్షి అరుణాచల మాహాత్మ్యాన్ని వివరించి తపస్సును గురించిన ఉపదేశం చేశాడు. గౌతమ మహర్షి సూచన మేరకు ఆనాడు అమ్మవారు ఈ ఆలయం ప్రదేశంలోనే తపస్సును ఆచరించారట.